Navata టీవీకి స్వాగతం.
ఎకరాకు మూడేసి లక్షలు విదిల్చి బలవంతంగా లాక్కున్న భూములను పరిశ్రమల ముసుగులో కోట్లు చేతులు మార్చుకున్న బిగ్ షాట్స్ ను వెనుకేసి రావడంలో మతలబేంటని ప్రశ్నించారు సెజ్ బాధిత రైతాంగం.
కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్న దళిత సంఘాల నాయకులు పాయింట్ ఒకటి తొమ్మిది ఏళ్లుగా పోరాడుతున్న తమ ఇబ్బందులను యనమల రామకృష్ణుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే వీరికెందుకు అంత మంటని సెజ్ పోరాట సమితి నాయకులు పేకేటి యజమాని కాలిపోయిన చంద్రరావు మండిపడ్డారు. నలిగిన తమ లిఖితపూర్వక ఫిర్యాదు ఆధారంగా యనమల యథాతథంగా లేఖలో పేర్కొన్నారని దీనికి పెడార్థం తీసి కోనను ఏ నట్టేట్లో ముంచుతారని ప్రశ్నించారు. నిజాయితీ, నిబద్ధత గల
యనమలను ఇంతవరకూ ఎవరూ వేలెత్తి చూపలేకపోయారని, ఎవరో మెప్పు కోసం మచ్చలేని చంద్రుడు లాంటి యనమలపై బురద చల్లితే సహించేదీ లేదు అని హెచ్చరించారు.
తప్పు ఉందన్నదే కానీ తెలియదు, కానీ కొంతమంది దాన్ని విమర్శించడం జరుగుతుంది. అది చాలా బాధాకర విషయం. ఆ లెటర్లోనూ బీసీలకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, భూములు ఇచ్చిన రైతులకు యాదవ్స్కి న్యాయం జరగాలి, అక్కడ భూములు ఇచ్చిన దళితులు కూడా న్యాయం జరగాలని ఆ లెటర్లోనూ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అటువంటి లెటర్ని నలభై రెండు సంవత్సరాలు పనిచేసిన పార్టీలో పనిచేసిన ప్రముఖ వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ లెటర్కి సంబంధించిన కనీసం మన మన పార్టీకి సంబంధించిన కొంత టీవీ ఛానల్లో అది చూపించకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఆయన నలభై రెండు సంవత్సరాలు ఒకే పార్టీ ఒకే గుర్తు మీద ఏకదాటిగా ఆరు సార్లు ఎన్నికైన నాయకుడు, అంత ఘనతున్న నాయకుడు, ఈ ఈ తుని నియోజకవర్గాన్ని ఒక ఆగ్రగమిగా నిలిచిన నాయకుడు. అటువంటి నాయకుడు ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ మీద కూడా ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ అయితే ఇంకా ఏం స్పందించలేదు. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే మాకున్న బాధలను మేము స్థానికంగా ఉన్నాం కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవడం, మా బాధలను మేము ఆయనకి వెళ్ళబుచ్చుకున్నాం కనుక మా ద్వారాగా మా మా బాధల్ని ఆయన ద్వారాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ద్వారాగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్య మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన కష్టకాలం నుంచి ఇప్పుడు వరకు కూడా అదే పార్టీని నమ్ముకొని ఉండి నలభై రెండు సంవత్సరాలు నిలబడడం అనేది చాలా ఇది. అలాంటిది ఇటువంటి ఆ టీడీపీ పార్టీ కూడా బలపడ్డం కూడా ప్రముఖుల్లో ఆయన ఒకరుగా నిలబడతారు. ఎందుకంటే ఆయనతో పాటు చాలా మంది సమకాలికైన రెండు వేల తొమ్మిదిలో కూడా మనకి ఎంతో ఉన్నతమైన శాఖ ఇచ్చిన దేవేంద్ర గౌడ్ గారు లాంటి వాళ్ళు కూడా పార్టీని వదిలి వేరొక పార్టీలకు వెళ్ళడం కూడా జరిగింది. అటువంటి టైంలో కూడా ఈయన పార్టీకి ఎన్నంటే ఉండి పార్టీని నిలబడి ఆ పార్టీని బలపరచడం కోసం ఆయన మహానాడులో కూడా మాకులాంటి రిటైర్మెంట్ అయ్యి కొత్తగా వచ్చిన కొత్తగా వచ్చిన యూత్కి యూత్కి అవకాశాలు ఇవ్వాలని మొట్టమొదటిగా ఫస్ట్ నుంచి పోరాటం చేసిన వ్యక్తి యనమల రామకృష్ణ గారు. ఈ రోజు ఆ పార్టీ మన పార్టీ అధికారంలోకి వచ్చింది, నిలబడింది అంటే దానికి ప్రముఖ పాత్ర వహించిన యనమల రామకృష్ణ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఈ రోజు ఆ రోజు కష్టపడి యూత్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది యూత్ ఎమ్మెల్యేలు ఉన్నారో ఒకసారి మీరు గమనించాలి. అదే విధంగా ఆయన రాసిన లెటర్లోనూ కొన్ని మెన్షన్ చేశారు. ఇలాగా చౌదరి గారని, దివ్య మురళి చౌదరి గారని, లేకపోతే కేవీ రావు గారు చౌదరి గారని, అందులో తప్పే ఉంది. మీరు ప్రతి మీ పేర్ల మీద ప్రతి చోట ప్రతి పేరు వెనకాల మీ యొక్క కులాన్ని పెట్టుకోవడం అనే సాంప్రదాయం తీసుకొచ్చింది రెడ్డి వారు, తర్వాత చౌదరి వారు వేలే కదా, అందులో తప్పే ఉంది. మీ యొక్క ఈ పేరుని మా మెన్షన్ చేయడం తప్పులేదని మేము భావిస్తున్నాము. అదే విధంగా ఈ ఈయన మూడు సార్లు ఓడిపోయారని వెంకటేశ్వరరావు గారు కొంచెం హేళన చేయడం జరిగింది. బాబు వెంకటేశ్వరరావు గారు, మీకు ప్రత్యేకంగా మేము చెప్పేది ఏంటంటే, మీరు సీనియర్ రాజకీయ విశ్లేషకులు అవుతా అవ్వచ్చు, కానీ మా తుని నియోజకవర్గాన్ని వచ్చి చూడండి, ఇక్కడ యనమల రామకృష్ణ గారి టైంలో ఎంతవరకు అభివృద్ధి చెందిందో. అలాంటి వ్యక్తి ఒక లెటర్ రాస్తే దాన్ని మీరు దాన్ని అలవల పలవలుగా చేసి దాన్ని అసలు ఆ లెటర్కి సంబంధించిన ఎవరికి రాశారు? ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం రాశారా, లేదంటే మాకులాంటి దళితులు లేదంటే మాకులాంటి బీసీ కోసం రాశారా? అది ఎవరి కోసం రాసినా ఒక క్షుణ్ణంగా పరీక్షించి దాన్ని నిజ నిజాలు వ్యక్తపరిచి దానికి న్యాయం చేయాలని మీద మా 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 నుంచి రామకృష్ణ గారు రామకృష్ణ గారి దగ్గర సీఎం గారికి పంపించడం జరిగింది. అటువంటి దాన్ని ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన తప్పుగా మాట్లాడడం కూడా బాధాకరంగా. ఆయనకు పొట్టు లేకపోవడం ఏంటి? పొట్టు లేకంటానే ఏడు ఏడు సార్లు గెలి గెలగలిగారు, ఆయన ఆరు సార్లు గెలిచారు. ఒకసారి ఆయనకి వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి కూడా ఒక పదిహేను వేల మెజార్టీ పదిహేడు వేల మెజార్టీతో కూడా ఇక్కడ గెలిపించడం జరిగింది. ఆయనకి ప్రజల ఆదరణ ఉంది కనుక ఆయన ఆయన కూర్చుంటే చాలు ఇక్కడ ఖచ్చితంగా గెలగల క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అతను. అంత కేడర్ ఉన్న నాయకుడిని మీరు వెంకటేశ్వరరావు గారు మీరు ఎలా మాట్లాడడం కూడా ఇది సబబు కాదు. ఫస్ట్ మీరు మీరు మాట్లాడుతూ కూడా అన్నారు ఎక్కడ తుని నుంచి సెజకి వంద కిలోమీటర్లు ఉంటుందన్నారు. అసలు మీకు డిస్టెన్స్ కూడా కరెక్ట్గా తెలియదు. ఎక్కడో స్టూడియోలో కూర్చొని నాలుగు మాటలు మీరు చూసి చెప్పడం కాదు, పూర్తిగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వచ్చి యనమల రామకృష్ణ గారి కుటుంబం ఎలాగా, ఆ నేపథ్యం ఏంటి, ఇక్కడ ఏ విధంగా ఉంది, మా కోన ప్రాంతం ఒకప్పుడు ఎనభై మూడు క్రితం మాకు మట్టి రోడ్లు కూడా ఉండి కాదు. అలాంటిది ఎనభై మూడు తర్వాత ఆయన గెలిచిన తర్వాత తారు రోడ్లు అని, మనకు ఒక యాస్ట్రీస్ అని వ్యవసాయకంగా పారిశ్రామికంగా మా మండలాన్ని కానీ మా నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని కోట్లు తీసుకొచ్చి ఈ తుని నియోజకవర్గాన్ని రహదారులు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మించడం జరిగింది. ఆయనకి ప్రజల్లో ఒక మంచి ఆదరణ ఉంది. అటువంటి నాయకుడిని మీరు ఈ విధంగా విమర్శించడం అనేది ఇది తగింది కాదు. వెంకటేశ్వర గారు, మీకు ఖచ్చితంగా.
నేను తొండంగి మండలం తొండంగి గ్రామ సర్పంచ్ సోమాల ప్రసాద్ నా పేరు. నిన్న సోషల్ మీడియాలోనూ అలాగే పత్రికల్లోనూ కూడా యనమల రామకృష్ణ గారిని విమర్శిస్తూ వెంకటేశ్వరరావు అనే ఒక రాజకీయ విశ్లేషకుని చెప్పుకునే ఒక వ్యక్తి కులాల కోసం ఒక విధంగా ఆయన్ని విమర్శించడం జరిగింది. ఆయనకి మేము చెప్పేది ఒకటే, యనమల రామకృష్ణ గారు ఒక మహోన్నతమైన లక్ష్యాల కోసం, ఒక సమ సమాజం కోసం ఆయన పరితపించే వ్యక్తి. ఆయన ఏ కులాన్ని విమర్శించడం కానీ, ఏ కులాన్ని సపోర్ట్ చేయడం కానీ ఆయన జీవితంలో, ఆయన రాజకీయ జీవితంలో మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఆయన అందరినీ సమదృష్టితో చూసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని కొన్ని కులాలను విమర్శిస్తున్నారు ఈయన అని చెప్పేసి ఈ వెంకటేశ్వరరావు అనే ఈ విశ్లేషకుడు విమర్శించడం అనేది ఇది మేము తీవ్రంగా దళిత సంఘాల తరఫున ఖండించడం జరుగుతుంది. ఆయన ప్రభుత్వానికి రాసిన ఉత్తరంలో మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే ఇక్కడ జరుగుతున్న స్థానిక సంస్థల సమస్యల మీద ఆయన ఉత్తరం రాయడం జరిగింది. ఏమిటి స్థానిక సమస్యలు అంటే, రెండు వేల ఐదుకు పూర్వం అంటే ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ రాకముందు ఇక్కడ రైతులంతా కూడా ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ జీవనం కొనసాగించేవారు. సరుగుడు తోటలు, జీడి తోటలు, వరి పొలాలు వీటితో వాళ్ళ జీవనం ముడిపడి ఉండేది. అలాంటి క్రమంలో రెండు వేల ఐదులో ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేలాది ఎకరాలు ఎస్ఈజెడ్ కోసం తీసుకున్నప్పుడు అందరిలాగానే రామకృష్ణ గారు కూడా కలచంది వ్యతిరేకించడం జరిగింది. తర్వాత క్రమంలో ఈ ఎస్ఈజెడ్ ప్రమోటర్లు ఇచ్చిన హామీలు కానీ, అప్పటి ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు కానీ ప్రజల్ని ఒక ఉన్నతమైనటువంటి జీవన విధానం వైపు నడిపించాలనే క్రమంలో ఇక్కడ ప్రజలతో పాటు అందరూ కూడా రాజీ పడడం జరిగింది. అదే క్రమంలో అప్పుడు చాలా తక్కువ రేటుకి, అంటే ఒక ఎకరాకు వచ్చి మూడు లక్షలు చెల్లించి వేలాది ఎకరాలు, సుమారు పదివేల పైసలకి ఎకరాలు ఈ తొండంగి, కొత్తపల్లి మండలాల్లో ఈ ఎస్ఈజెడ్ ప్రమోటర్లు సేకరించడం జరిగింది. అయితే ఈ సేకరించిన భూమిని అప్పట్లో ఎస్ఈజెడ్ ప్రమోటర్గా కేవి రా రావు గారు, తదనంతరం ఈ జిఎంఆర్, తదనంతరం అరవిందో, దివీస్ ఇలాంటి పరిశ్రమలు బ్యానర్ మీద ఈ భూమిని కొనుగోలు చేస్తూ ఒకరి చేతుల్లోంచి ఒకరికి మార్చుకుంటూ వాళ్ళ వ్యాపార అభివృద్ధిని పెంచుకున్నారు. కానీ ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలకు మాత్రం ఈ సెజ్ వల్ల ఇప్పటికి ఎటువంటి లాభం రాలేదు. కానీ ప్రజలు మాత్రం దేనికి చెందకుండా తీవ్రమైన నష్టానికి గురవడం జరిగింది. ఆ విషయాన్ని మేమంతా మరి గౌరవ మా నాయకులు శ్రీ యనమల రామకృష్ణ గారికి తెలియజేస్తే ఆయన స్పందించి మేము చెప్పిన విధంగా సార్ ఇలాగా కేవీ రావు గారు, చౌదరి గారు, అలాగే జిఎంఆర్ వైశ్యులు, అలాగే దివిస్ మురళి చౌదరి గారు, తర్వాత అరబిందో రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని మోసం చేశారు. కానీ మా ఎస్సీబీసీ సమస్యలు అలానే ఉన్నాయి. మా సమస్యల మీద స్పందించిన ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న మెజారిటీ రైతులు బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు, ఆ బీసీ కులాల యొక్క వ్యవసాయ భూముల్లో ఎస్సీలు లీజుదారులుగాను కూలీ వారుగాను చేసుకుంటూ జీవనం కొనసాగించేవారు. అందులో పూర్తిగా నష్టపోయారు. ప్ర పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఒక ఆశతో ఈ ఎస్సీబీసీలు ఎంతో ఎదురు చూస్తూ ఉంటే చివరికి అందులో పనిచేసే కార్మికులను కూడా ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకొని ఇక్కడ ఉన్న జనాలకి ఉపాధి లేకుండా ఈ సంస్థలు చేస్తున్నాయి. దాన్ని నిరసిస్తూ గౌరవ యనమల రామకృష్ణ గారు ప్రభుత్వానికి ఉత్తరం రాస్తే అది ఏదో కుల విమర్శగాను లేకపోతే కుల విద్వేషాలను రెచ్చగొట్టే విధంగాను ఉన్నదని చెప్పేసి ఈ రాజకీయ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వరరావు గారు ఆయన మా ట్వీట్ చేయడం, అలాగే ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. యనమల రామకృష్ణ గారు అంటే మరి వెంకటేశ్వర గారికి నేను క్షుణ్ణంగా తెలియజేయాలనుకుంటున్నాను. అసలు యనమల అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఎంతో అభివృద్ధి చేశారో మరి వెంకటేశ్వర రాజకీయ విశ్లేషకుడు కాబట్టి ఆయన తెలుసుకోవాలి. అసలు ఇది రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర వచ్చినప్పుడే ఓఎన్జీసీ వస్తుందని చెప్పాడు ఆయన పాదయాత్రలో. ఆ ఓఎన్జీసీ రావడం మానేసి వాళ్ళంతా కుమ్మక్క అయిపోయి రెడ్లు వాళ్ళ సౌదరులు అంతా అందరూ కూడా అంటే ఇప్పుడు చెప్తున్నాను మరి రెడ్డి చౌదరి గారు అని ఎత్తారన్నారు యనమల రామకృష్ణ అన్న సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. ఓఎన్జీసీ అని పెట్టిన తర్వాత ఓఎన్జీసీని పక్క పడేసి మరి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమై వాయు కాలుష్యం అలాగే నీటి కాలుష్యం అయిపోతున్న ప్రాజెక్టులు తీసుకొచ్చారు కాబట్టి దీని మీద స్థానిక ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మేము అందరూ ఆశించాం. భూమి ఇచ్చిన రైతులు, స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రైతులు అందరూ కూడాను.
దీని మీద ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయేమో ఆలోచన చేసి అయితే బయట ప్రాంతం నుంచి ఉద్యోగాలు వేసుకుంటారు తప్ప స్థానిక భూమి వచ్చిన వారికి అందరికీ ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. భూమి వచ్చిన వారికి అందరు కూడా ఎవరికి ఉద్యోగం రాలేదు. టెక్నికల్ నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అన్నీ కూడా ఇతర రాష్ట్రాల వారికి ఇస్తున్నారు. దాన్ని దయించి అందరు కూడా వెంకటేశ్వర గారు మీకు ఒకటి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పటికి అయిన పదవులు ఎప్పుడు కూడా ఆయన ఎలుక్కుంటూ వచ్చే తప్ప ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన పదవుల కోసం ఆశించలేదు. రాజకీయంగా ఆయన యొక్క మహోన్నతమైన స్థాయికి ఎదిగాడని యనమల రామకృష్ణ గారు. మీరు ఏదో మాట్లాడినా వెనక ముందు ఆలోచన చేయండి, మీరు రాజకీయ విశ్లేషకులు అయితే అవ్వచ్చు. దీని మీద యనమల రామకృష్ణ గారికి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యనమల రామకృష్ణ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇక్కడున్న ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఉన్న మైనారిటీ సంఘాలన్నీ కూడా మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మహానాడు రాష్ట్ర ప్రసార కమిటీ చైర్మన్, తొండంగి మండలం, నాది కృష్ణాపురం గ్రామానికి చెందినటువంటి నా పేరు పెయ్యిలు సూర్యారావు. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు బీసీలని ఎప్పుడన్నా డెవలప్ చేశారా అని అడిగారు. బీసీలని అద్దరపేట కాడ నుంచి శ్రీరాంపురం వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆరవడి స్కూలు పెట్టించి ఈ తొండంగి మండలమే కాకుండా ఆయన చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించారు. ఎప్పుడైనా ఆయన ఎప్పుడు కూడా స్వార్థంతో పనిచేయకుండా యనమల రామకృష్ణ గారు వీళ్ళందరినీ తీర్చిదిద్దారు తప్ప యనమల రామకృష్ణ గారు ఈ చేసిన పనులు బ్రహ్మాండమైన పనులు చేశారు. వెంకటేశ్వరరావు గారు చూస్తున్నారో లేదో కానీ బీసీలకు ఎప్పుడన్నా న్యాయం చేసావా అని అడుగుతున్నాడు. బీసీలు ఎప్పుడన్నా వెంకటేశ్వరరావు గారు మీ దగ్గరికి వచ్చారటండి మా బీసీలు, తొండంగి మండలం బీసీలు. అందుకు మీరు ఎప్పుడూ కూడా యనమల రామకృష్ణ గారిని ఒక మనిషిగా కాదు, ఆ రోజుల్లో యనమల రామకృష్ణ గారే లేకపోతే తెలుగుదేశం పార్టీయే లేదు కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న చేత మీరు అందరూ కమ్మోళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. అందుకు మీరు ఎప్పుడు ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి యనమల రామకృష్ణ గారిని అన్నందుకు క్షమాపణ చెప్తే వరకు మేము ఇక్కడ పెద్ద ఈ సంఘాలన్నీ కూడా ఎస్సీబీసీ సంఘాలందరూ కూడా తొండంగి మండలంలో పెద్ద ఉద్యమం చేసి క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం చేస్తానే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో అయితే మీడియాలో అయితే ఒక అజాత శత్రువు, స్థితప్రజ్ఞుడు, అంబేద్కర్ పూలే వాది, చట్టాన్ని రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నడిచే ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక నాయకుడు అంటూ ఉన్నాడు అంటే బడుగు బలహీన బలహీన వర్గాలకి ఏకైక నాయకుడు యనమల రామకృష్ణుడు గారు. అటువంటి యనమల రామకృష్ణుడు గారిని ఈరోజు మీడియాలో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే అసలు ఏ రోజైనా ఈ నలభై రెండు సంవత్సరాల చరిత్రలో యనమల రామకృష్ణుడు గారు మీడియా ముందుకు వచ్చి ఏ వ్యక్తినైనా నువ్వని కానీ దుర్భాషలాడడం కానీ అన్పార్లమెంటరీ మాట్లాడడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఆయన్ని చూసుకుని ఇవాళ చాలామంది నాయకత్వాలు పెరిగారు.
ఈరోజు ఆ కోణంలోనే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు వేదిక ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన నిబద్ధత, నియమావళి, రాజ్యాంగం ఇచ్చే విలువల్ని చట్టంలో ఎలా మాట్లాడాలి ఏంటనే విషయాల మీద ఆయన ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యవస్థని కానీ, ఏ కులాన్ని, ఏ మతాన్ని కూడా ఎప్పుడూ కూడా ఎప్పుడూ చిన్నపుచ్చి మాట్లాడిన మాట లేదు. ఇది సమాజంలో ఆయన స్థితప్రజ్ఞుడు అనే మాట ఆయనకొక్కడికే చెల్లుతుంది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అటువంటి బీసీ నాయకుడు ఆ ఎదుగుదలను తట్టుకోలేక కొంతమంది ఆధిపత్య అగ్రకులాలు ఈరోజు ఈ మీడియాలో చేసే ఈ వికృతమైన చేష్టల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే జెండా కింద ఉన్న ఏకైక వ్యక్తి. ఎన్ని కష్టాలు, నష్టాలు, ఎన్ని ఇబ్బందులు కలిగినా సరే ఎప్పుడు పార్టీని వదిలి వెళ్ళలేదు. ఎంతోమంది వెళ్ళడం రావడం జరిగింది. ఈయన వల్ల చాలామందికి నాయకత్వాలు రాలేదని కొంతమంది మాట్లాడారు, అది కూడా చాలా తప్పు. ఈరోజు మా సోదరుడు మన వాసంశెట్టి సుభాష్ గారు మినిస్టర్ అయ్యారంటే ఆయన ఆనందపడ్డాడు, మేము ఆనందపడ్డాం మా బీసీ నాయకుడిని. అలాగే ఎంతోమంది మన బాలయోగి గారు స్పీకర్ గారు అయ్యారంటే మేము ఆనందపడ్డాం. మా చ దాని అంతటికీ కారణం యనమల రామకృష్ణ గారు. ఆయన ఎవరైనా బడుగు బలహీన వర్గాలు, బహుజనులు అభ్యున్నతికి ఆయన ఎప్పుడూ కూడా ఆనందపడే వ్యక్తి, ఎవరిని కించపరిచే వ్యక్తి కాదు. ఇక్కడ నిన్న జరిగిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఏదైతే తొండంగి మండలంలో కేఎస్సీజెడ్లో భూములు కోల్పోయి ఇబ్బందులు పడుతుంటూ ఉపాధులు లేక అక్కడ అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ బహుజనులంతా కూడా ఇబ్బందులు పడుతూ ఆయనకి మొరపెట్టుకున్నారు. అయ్యా మాకు ఇలా జరుగుతుంది ఇక్కడ మీ మండలంలోనే మీ ప్రాంతంలోనని. దాన్ని స్పందించి చంద్రబాబు నాయుడు గారికి గౌరవంగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో కూడా ఎవరెవరి వల్ల అక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రతి ఒక్కరికి నేను రావు, ఒక రెడ్డి, ఒక యాదవ, ఒక మాల, ఓ మాదిగ అని చివరి మనం పెట్టుకుంటున్నాం. అందుకోసం ఇక్కడ ఏదైతే ఆధిపత్య అగ్ర కులాలు ఉన్నాయో ఆ అగ్ర కులాలు రెండు మూడు కులాలు మాత్రమే అక్కడ ఆధిపత్యం వహించడం తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఎవడో అక్కడ ఆక్రమించుకోలేదు, ఎక్కడే ఎస్సీ జెడ్లో తీసుకోలేదు. కానీ ఎవరైతే ఆధిపత్య కులాలో అగ్ర కులాలో అక్కడ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో అందుకోసం అడ్రస్ చేయడం మాత్రమే జరిగింది, కించపరచడం మాత్రం కాదు. అది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండి కొంతమంది ఆయన మీద మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మా సోదరులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన అభినవ పూలే అని అభినందిస్తాను. ఎందుకంటే ఆయన అభ్యుదయవాది, సామాజిక ఉద్యమాలు చేసిన వ్యక్తి. ఆయన ఈరోజు నా బీసీ సోదరుడై ఉండి యనమల రామకృష్ణుడు గారిని మీడియా ద్వారా మాట్లాడేటప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆయనకి కష్టం కలిగినా, నాకు కష్టం కలిగినా, ఈ బహుజనుడికి ఎవరికి కష్టం కలిగినా మేమిద్దరం అందరం కలిసి నడవలసిన పరిస్థితి. ఈరోజు కొన్ని ప్రాద్బూలాల వల్ల, ఆధిపత్య అగ్రకులాలు ఆధిపత్య అగ్రకులాలు ఏవైతే ఒత్తిడి వల్ల మాట్లాడుతున్నారేమో ఈ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనే భావన కూడా మా బీసీ సోదరులు, ఎస్సీ ఎస్టీ సోదరులు కలుగుతుంది. ఎందుకంటే రేపొద్దున మనకు ఎవరికైనా ఇబ్బంది జరిగితే మనమంతా కలిసి పోరాడవలసిన పరిస్థితిని ఇవాళ ఆయన ఎవరినో ఒత్తాసు పలుకుతూ ఇవాళ రామకృష్ణుడు గారిని ఏకవచనంతో ఆయన విమర్శించడం అన్నది నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ వాదిగా, బహుజనవాది, నేను బీసీని కూడా కాదు, దళితుణ్ణి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలంతా దళితులే. వీళ్ళంతా ఐక్యం అయినప్పుడే రాజకీయ రాజ్యాధికారానికి ముందుకు వస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అయి ఉండొచ్చు, ఏ రాజకీయ పార్టీ అయి ఉండొచ్చు, వీళ్ళని విస్మరించి వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని రాజకీయాలకు వాడుకుని ఎవరైనా ముందుకెళ్ళినట్లయితే రేపొద్దున ఎవరి పతి అయినా సరే అధోగతి పాలవడం మాత్రం ఖాయం. ఇది ఈ విషయంలో ముఖ్యంగా ఎస్సీ జడ్డి విషయంలో నష్టపోయే ఎవరైతే మా సోదరులు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ బహుజన సోదరులందరికీ కూడా పూర్తి న్యాయం జరగాలని మేము మొరపెట్టుకున్నాం. ఆయన స్పందించారు చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి ఈయన స్పందన లేఖ ద్వారా ఎందుకు పంపారంటే అది రికార్డెడ్గా ఉండాలని. అక్కడ ఎవరి వల్ల అన్యాయం జరుగుతుందంటే అగ్ర కులాల్లో ఎవరైతే ఉన్నారో, ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆయన తెలియాలని. ఇది రెండు రకాలుగా పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి మంచి చేసే ఆలోచన చేశారు. ఎందుకంటే రేపొద్దున ఇలాంటి ఆధిపత్య కులాలు ఇలాంటి పనులు చేస్తే పార్టీకి నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. అంత దూరాలోచనతో యనమల రామకృష్ణుడు గారు లెటర్ రాస్తే దాన్ని వక్రీకరిస్తూ ఎవరో అగ్రకులాల వాళ్ళు అందే అనుకోవచ్చు. నా సోదరుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన చిన్నోడేం కాదు, డిప్యూటీ చైర్మన్ చేశాడు శాసనమండలికి, ఆయన మంచి అభ్యుదయవాది, మరో పూలే అని నేను అంటాను. అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి చేత ఈరోజు మాట్లాడారంటే ఆయన ఉద్దేశపూర్వకంగా మాటలు మాట్లాడారని నేను అనుకోవడం లేదు. ఏ అగ్రకుల ఆధిపత్య కులాల ఒత్తిడికి మనం లొంగకుండా మనం మాత్రం మన ఐక్యతను చాటుకోవాలి. ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక గుర్తింపు మనలాంటి వాళ్ళందరికీ ఉందంటే యనమల రామకృష్ణుడు ఒక్కడే. ఆ యనమల రామకృష్ణుడు గారికి ఉన్న సభ్యత, సంస్కారం రాజ్యాంగం మీద కానీ, చట్టాల మీద కానీ, ఈ సమాజం మీద కానీ ఆయనకున్న ఆలోచన విధానం ఎప్పుడైనా సరే ఆయన విమర్శించి ప్రతిపక్షాలు మెచ్చుకునే ఏకైక నాయకుడు మన భారతదేశంలో ఉన్నాడంటే ఒక యనమల రామకృష్ణుడు గారే చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఆయన విమర్శించలే, సబ్జెక్ట్ మీద మాట్లాడతాడు, రూలింగ్ మీద మాట్లాడతారు, అవి చట్టాలని చదివి మాట్లాడతారు తప్ప నోటుకు వచ్చినట్టు ఎప్పుడు మాట్లాడరు. అటువంటి వ్యక్తిని ఈరోజు మీడియాలో అన్పాపులర్ చేయాలనే ఆలోచనతోటి పార్టీలో ఆయన మీద కూడా ద్వేషాలు తీసుకురావాలని, కులాల మధ్య ఆటంకాలు కలిగించాలని కార్యక్రమం చేస్తారు. అవన్నీ దయించి మీరు అందరికీ చెప్తున్నాం. ఎందుకంటే పార్టీ బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, అందులో మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అంతా కూడా ఐక్యంగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్తే అండి. నిన్న మొన్న వస్తున్న మీడియా మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం అది రామకృష్ణ గారి గురించి అలా వక్రీకరించడం, అలా చెప్పడం అనేది సమంజసం కాదండి అది. ఎందుకంటే రామకృష్ణ గారు ఫస్ట్ నుంచి బీసీల పక్షపాతి అండి. అతను నలభై రెండు సంవత్సరాల్లో మచ్చలేని నాయకుడు ఎవరున్నారంటే మన ఒక రామకృష్ణ గారిని మేము గర్వంగా చెప్పుకోగలం. అలాంటిది ఆయన చేసిన లెటర్, రాసిన లెటర్ ఏంటంటే ఎస్సీజెడ్ల గురించి, ప్రజలు పడే బాధల గురించి ఆయన వివరించడం జరిగింది తప్ప ఒకరిని ఉద్దేశించి కానీ, ఒక కులాన్ని ఉద్దేశించి కానీ, వక్రీకరించి కానీ మాట్లాడటం జరగలేదండి. అది దాన్ని తప్పుడుగా తీసుకోవద్దని చెప్పేసి నా మనవి అండి.
Please do like, share, subscribe.